ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సిరిపురం వంశీ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులు మంగళవారం గోదావరిఖని అమ్మ పరివార ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు తల్లిదండ్రులు సిరిపురం శ్రీనివాస్, మమత దంపతులు ఆశ్రమం ఆవరణలో వంశీ చిత్రపటానికి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పిల్లలకు పంపిణీ చేశారు. నిరుపేద యువకుడైన గోదావరి కళా సంఘాల సమైక్య ఆఫీస్ బాయ్ సంపత్కు వంశీ జ్ఞాపకార్థం కొత్త బట్టలు పెట్టారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రయోజకుడై చేతికి అంది వచ్చిన చెట్టంత కొడుకును ప్రమాద రూపంలో కోల్పోవడం మనస్సును కలిచివేస్తుందని అన్నారు. పుట్టెడు దుఃఖంలోనూ సమాజ హితం కోసం కుమారుడి జ్ఞాపకాల్లో నిరుపేదలకు అన్నదాన వితరణ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు.
ఇదొక బాధాకరమైనటువంటి విషయం. మరి ఇది మా యొక్క కళాకారుల కుటుంబంలో ఎవరికి జరిగినటువంటి ఈ యొక్క సంఘటన జరగడం అనేది చాలా బాధాకరం. మరి మా సోదరుడు, మా కుటుంబ సభ్యుడు, కృషి కుటుంబ సభ్యుడు, సీనియర్ కళాకారుడు, తమ్ముడు, సింగరేణి ఉద్యోగి, మాతో పాటుగా గత 30 సంవత్సరాలుగా కళారంగంలో రాణిస్తున్నటువంటి తమ్ముడు సిరిపురం శ్రీనివాస్ మమతా గారి యొక్క మరి తొలి సూరు కొడుకు, మొట్టమొదటి కొడుకు, మరి ఎంతో ముద్దుగా పెరిగినటువంటి కొడుకు, మరి 27 సంవత్సరాలు వచ్చి మంచి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని చేస్తూ మరి జీవితం మంచి ఎంతో గొప్పగా ఉండాలని మరి ఆకాంక్షిస్తూ మంచి ఆలోచనలతో ఉన్న తరుణంలో మరి అనుకోకుండా ఒక దోస్తు పిల్లగానితో ఒక సాయంత్రకాలం పూట బయటకు వెళ్ళి అనుకోకుండా రోడ్డు ప్రమాదంలో మరి మరణించడం అనేది జరిగింది. మరి అక్టోబర్ 24వ తేదీ 2024 సంవత్సరంలో ఈ యొక్క దుర్ఘటన జరిగింది. ఇది మా అందరికి కూడా దాదాపు తమ్మునితో ఉన్నటువంటి ఆత్మీయంగా ఉన్నటువంటి కవులు, కళాకారులము, మరి కుటుంబ సభ్యులు, స్నేహితులందరికీ కూడా మాకు చాలా బాధాకరమైన విషయం. వారి యొక్క కుటుంబంలో తీరని ఈ యొక్క ఘటన జరగడం అనేది చాలా బాధాకరం.
అంటే ఇటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి సందర్భంలో కలుసుకుంటామని ఎప్పుడు అనుకోలేదు. కలుసుకోవాల్సి రావడం కూడా చాలా బాధాకరం. రమణ చెప్పినట్లుగా అంటే తల్లిదండ్రులు ఎప్పుడైనా కానీ కొడుకులు అంటే కోటి ఆశలు పెట్టుకోవడం జరుగుతుంది. చేతికి అంది వచ్చినటువంటి ఒక చెట్టంత కొడుకును, అది అంటే ఒక ప్రయోజకుడై ఉద్యోగంలో కూడా జాయిన్ అవ్వడం అంటే అది ప్రయోజకుడు అయ్యాడని సంతోషిస్తున్నటువంటి తరుణం లోపల మృత్యు అర్ధాంతరంగా తనను తీసుకెళ్ళడం అనేది చాలా బాధాకరం. ఎటువంటి సందర్భంలో కూడా ఆ కుమారుని యొక్క జయంతిని పురస్కరించుకుని ఓ నలుగురికి ఈ అన్నదానం చేయడం అనేది వాళ్ళ ముఖాల్లో కనిపించేటటువంటి ఒక తృప్తిని, ఒక ఆనందాన్ని, దానిలో ఆ చిన్నారుల కళ్ళ వెలుగుల్లో నవ్వుతూ తమ కొడుకును మరొకసారి చూసుకోవాలనే ఒక మంచి సంకల్పంతో.
ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు బుచ్చమ్మ, సూర్య, పద్మ, కుమారస్వామి, సరస్వతి, కార్తిక్, బిట్టు, సాన్యా, కళాకారులు కనకం రమణయ్య, మేజిక్ రాజా, మాదిరి వాసు, సోగాల వెంకటి, కాళిపాక రాజమౌళి, బూడకుంట వెంకట్రాజం, చంద్రపాల్, అట్ల జగ్గయ్య, డాక్టర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.